చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాని మండలంలో గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిగాయని పలమనేరు పోలీస్ స్టేషన్లో సీఐలు మురళీమోహన్, పరశురాముడు మీడియా సమావేశంలో తెలిపారు. లవతి గ్రామానికి చెందిన ఎర్రబెల్లి శ్రీనివాసులు తన తమ్ముడు శరవణతో కలిసి ఈ నిధి వేటకు కుట్ర పన్నారని, పుంగనూరుకు చెందిన పూజారి అంబికాస్వామి సూచనలతో తవ్వక స్థలాన్ని గుర్తించారని తెలిపారు. అందిన సమాచారం మేరకు పోలీసులు దాడి చేసి ఏడుగురిని అదుపులోకి తీసుకున్నామని, జేసీబీ యంత్రం, ఒక కారు, నాలుగు బైక్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. అదుపులోకి తీసుకున్న ఏడుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నామని వెల్లడించారు.
గారు, సిబ్బంది మరియు పలమనేరు ఎస్ఐ గారు అందరూ కలిసి రైడ్ చేసి ఎక్కడైతే గుప్త తవ్వకాలు జరిగాయో ఆ ప్రదేశాన్ని నమ్మ నమ్మదగిన సమాచారంతో రైడ్ చేయడం జరిగింది. అక్కడ కెలవాల్సినటువంటి ఎర్రపల్లి శ్రీనివాసులు మరియు వాళ్ళ తమ్ముడు శరవణ మరియు పుంగనూరు గ్రామానికి చెందినటువంటి బండ్లపల్లి వాస్తవ్యులు శ్రీనివాసులు, శ్రీనివాస్ రెడ్డి, జయప్రకాష్, అదేవిధంగా ఇంకొంతమంది చిత్తూరు చెందినటువంటి వెంకటేష్, వీళ్ళందరూ కూడా గుప్త నిధుల కోసం అక్కడ తవ్వకాలు జరిపి గుమ్మికూడి అక్కడ కూర్చొని ఉన్న ఉన్నారు. సిబ్బంది సహాయంతో వాళ్ళందరినీ పట్టుకొని ఈ గుప్త నిధుల తవ్వకాల కోసం వినియోగించేటువంటి జేసీబీని మరియు వీరు నేరానికి వాడినటువంటి వాహనాలు, ఒక కారుని, నాలుగు మోటార్ సైకిల్ని మరియు పూజా సామగ్రిని అంతా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిలో ఎర్రబల్లి శ్రీనివాసుల పైన ఇదివరకే పంజాని పోలీస్ స్టేషన్ రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇతను వైఎస్ఆర్సీపీ జిల్లా ఎస్సీ కార్యదర్శిగా కూడా ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు. దీనిలో శ్రీను మరియు శరవణ ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళు ఈ గ్యాంగ్ అందరినీ ఒక ప్లాన్ ప్రకారం సుమారు ఐదు నెలలుగా ఈ ఎవరైతే ఉన్నారో బండపల్లి బండపల్లి వాస్తవ్యులు, పుంగనూరు, వీళ్ళందరినీ ఒక గ్యాంగ్ లాగా తయారు చేసి ఈ గుప్త నిధులు తీయడానికి వీళ్ళే ప్రధానంగా ప్రధాన పాత్ర పోషించారు. అంతేకాకుండా వీళ్ళందరూ అక్కడే.